నమస్తే మిత్రులారా, పద్దెనిమిదవ తారీఖు మారేడుపల్లి అడవుల్లో తూర్పుగోదావరి జిల్లాలో పట మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకుడు, దండకారణ్య సెక్రటరీ, బెటాలియన్ కమాండర్ హిడ్మా ఎన్కౌంటర్లో మరణించిన వార్త పాఠకులకు ఇప్పటికే తెలుసది. ఈ ఎన్కౌంటరు పూర్తిగా ఇది బూటకమైన ఎన్కౌంటర్గా ప్రజలకు చాలా స్పష్టంగా విషయాలు కూడా అర్థమవుతూనే ఉన్నాయి. అది ఏమాత్రం కూడా ఏంటంటే అది ఎన్కౌంటర్ కాదు, అది ఆ అడవిలో ఒకటి ఎన్కౌంటర్ జరగలేదు, అది అది విజయవాడలో ఒకటే పట్టుకున్నారు అనే విషయాలు కూడా అనేక వాస్తవాలు కూడా ముందుకు వస్తున్నాయి. హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఏదైతుందో అంటే ఎన్కౌంటర్ కంటే ముందే గత రెండు సంవత్సరాలుగా కూడా భారతదేశంలో కాదు ఇంటర్నేషనల్గా కూడా ఒక ఒక తీవ్రమైన చర్చ కొనసాగుతున్న విషయాలు కూడా పాఠకులకు తెలిసిన విషయమే. హిడ్మా అనే ఒక ఆదివాసీ సమాజం నుంచి ఉద్భవించిన ఒక నాయకుడు ప్రభుత్వానికి, మిలిటరీ బలగాలకు ఒక ఛాలెంజ్గా నిలిచి పోరాడుతున్న విషయాలు కూడా పాఠకులకు తెలిసిన విషయమే. అంటే ఇలాంటి అంటే హిడ్మా అనే వ్యక్తి చాలా భద్రత కలిగి ఉంటాడని, చాలా బెటాలియన్ మధ్యలో ఉంటాడని, చాలా అనేక మంది పోలీస్ యాక్షన్లను సక్సెస్ చేసిండనే విషయం ఏదైతుందో పాఠకులకు తెలిసిన విషయమే. కానీ అలాంటిది విచిత్రంగా, ఆశ్చర్యకరంగా ఒక ఎన్కౌంటర్లో, సాధారణమైన ఎన్కౌంటర్లు అంటే ఆరుగురు కలిగిన మెంబర్స్, తర్వాత అందులో ఆయుధాలు ఏమీ లేకుండా రివాల్వర్లు, రివాల్వరు, పిస్టల్ తోటి ఉండి కొత్త డ్రెస్సులతోటి అసలు ఏమాత్రం కూడా అసలు అవకాశం లేని ఒక కొత్త ప్రాంతంలో, అంటే పార్టీ ఉద్యమం లేని ప్రాంతంలో ఒకట చనిపోవడం ఏదైతుందో చాలా అది అనుమానాస్పదంగా, బూటకపు ఎన్కౌంటర్ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. అంటే మావోయిస్టు పార్టీ ప్రకటన కూడా ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన ప్రకటనలో కూడా చాలా స్పష్టంగా అది పట్టుకొని చంపిందనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇది బూటకపు ఎన్కౌంటర్ అనేది సమాజం అంతా కూడా ఖండిస్తుంది, సమాజం అంతా ఖండిస్తుంది. ఖండించడమే కాదది ఒక హిడ్మా అనేది ఉందో ఒక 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 బిర్సా ముండా లాగా, ఒక అల్లూరి సీతారామరాజు లాగా, ఒక ఒక కొమరం భీము లాగా, ఒక భగత్ సింగ్ లాగా, అంటే మొత్తం సమాజం అంతా కూడా ఒక ఒక కీర్తించడం కీర్తిస్తూ జోహార్లు చెప్తుంది. కాబట్టి హిడ్మాకు సంబంధించిన జీవితం ఏంటిది అని అనుకున్నప్పుడు ఏ రకంగా హిడ్మా ఈ ఈ స్థాయికి వచ్చిండు, ఎట్లా ఎదిగిండు అనే విషయానికి వచ్చినప్పుడు, హిడ్మాకు సంబంధించి వచ్చినప్పుడు హిడ్మాకు సంబంధించింది నేను నాకు నాకు రెండు సందర్భాలు నేను కొద్ది రోజులు కలిసి ఉన్నాం మేము, కొన్ని సందర్భాల్లో నెల రోజులు కలిసినాం, కొన్ని సందర్భాల్లో కూడా రెండు మూడు రోజులు కూడా కలిసి ఉన్నది కూడా ఉంది. మొట్టమొదటిగా బెటాలియన్ కమాండర్గా అంటే ఆ బెటాలియన్ ఏర్పాటు చేసినప్పుడు రెండు వేల తొమ్మిది డిసెంబర్ రెండో తారీఖు పిఎల్జే దినము సందర్భంగా అక్కడ మేము అంటే బెటాలియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు నేను సిఎంసి సెంట్రల్ మిలిటరీ కమిషన్ మెంబర్గా, అంటే సిసి మెంబర్, సిఎంసి మెంబర్గా నేను ఉండి అంటే ఆ బెటాలియన్ ఏర్పాటు లోపల కూడా నేను పోయి ఒక ఉపన్యాసము అంటే ఆ సందేశం కూడా నేను ఇవ్వడం జరిగింది. అది ఆ సందర్భంగా హిడ్మా నాకు అక్కడ పరిచయం మొదటిసారిగా కావడం జరిగింది. ఆ తర్వాత కూడా మరొక ఆపరేషన్ సందర్భంగా కూడా మేము కొన్ని రోజులు కలిసి మాట్లాడుకోవడం కూడా జరిగింది. కాబట్టి మొత్తంగా అంటే హిడ్మాకు సంబంధించి వచ్చినప్పుడు హిడ్మాకు సంబంధించిన జీవితం కానీ, తర్వాత తన యొక్క ఉండే పద్ధతి కానీ, నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాలనుకున్నప్పుడు హిడ్మాకు సంబంధించి వచ్చినప్పుడు ఏదైతుందో ఆయన యొక్క జీవితము, హిడ్మా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లోపట పువ్వార్ అనే గ్రామం లోపట అక్కడ జన్మించిండు. అంటే మావోయిస్టు పార్టీ దండకారణ్యానికి ప్రవేశానికంటే ముందు ఒక ఐదు నాలుగు సంవత్సరాల క్రితం అక్కడ తను జన్మించిండు. పంతొమ్మిది వందల ఎనభై లోపట దండకారణ్యానికి అంటే దండకారణ్యం అంటే బస్తర్ కానీ, ఆనాడు ఆదిలాబాద్ కానీ, ఆనాడు తూర్పుగోదావరి జిల్లా కానీ, విశాఖ కానీ, ములుగు అడవులు కానీ, కాబట్టి ఇది దండకారణ్యంగా ఆనాడు అంటే పీపుల్స్ వార్ నాయకత్వం కింద ఐదు దళాలు ప్రవేశించినప్పుడు తను ఇంకా అంటే అప్పటికి అంటే ఆనాటికి ఏంటంటే ఐదు సంవత్సరాల జీవితం కలిగి ఉన్న ఒక వ్యక్తిగా ఆనాడు ఉన్నాడు. అంటే దండకారణ్యంలోపటికి అంటే ఎప్పుడైతే పీపుల్స్ వార్ ప్రవేశించిందో ప్రవేశించినప్పటి నుంచి తన ఐదారు సంవత్సరాల నుంచి కూడా తన జీవితంలో పట్ల కూడా అంటే అక్కడ దళాలతోటి అక్కడ సంఘాలతోటి తన జీవితాన్ని పెనవేసుకొని పోయి అంటే ఉగ్గు పాలతోటి పీపుల్స్ వార్ సంబంధించిన రాజకీయాలు నేర్చుకుంటూ ఎదిగి వచ్చిన నాయకుడు. ఎదిగి వచ్చి రావడమే కాదు, అక్కడ అంటే సంఘం ఆ గ్రామంలో కూడా మొట్టమొదటి నుంచి కూడా ఒక గిరిజన ఆదివాసీ సంఘం ఏర్పడము, ఆ ఏర్పడడం అనేది అక్కడి నుంచి అక్కడ ఆ తర్వాతనే అక్కడ జనతా సర్కారు కూడా ఏర్పడింది. ఆ గ్రామం ఏదైతుందో అంటే ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా ఒక బలమైన ఒక గ్రామంగా ఆ గ్రామం నుంచి అంటే పదుల సంఖ్యలో అంటే అరవై డెబ్బై మంది కూడా ఏంటంటే ఆ పార్టీ లోపటికి దళంలోకి రిక్రూట్ అయినరు, కమాండర్లు అయినరు, డివిసి మెంబర్లు అయినరు, రాష్ట్ర కమిటీ మెంబర్లు అయినరు, సిసి మెంబర్ కూడా ఏంటంటే ఎదిగి వచ్చిన ఒక గ్రామం అది. కాబట్టి అలాంటి గ్రామం లోపట అక్కడ తను నేర్చుకుంటూ అంటే బాలుగా ఉన్నప్పటి నుంచి కూడా రాజకీయాలు నేర్చుకుంటూ నిర్మాణాలు పనిచేస్తూ ప్రజల గురించి అర్థం చేసుకుంటూ రాజకీయాలు కూడా అర్థం చేసుకుంటూ డెవలప్ అయిన ఒక కామ్రేడే హిడ్మా. కాబట్టి అక్కడి నుంచి తన జీవితం కనుక గమనిస్తే తను మొట్టమొదటగా అక్కడ బాసగూడలో పనిచేసిండు. సౌత్ బస్తర్లో భాగంగా బాసగూడ ఏరియా ఉంది, అక్కడ దళ సభ్యునిగా పనిచేసిండు. తర్వాత పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఒకటి కూడా గడిచిరోలు జిల్లాల భాగం కూడా ఏంటంటే అక్కడ పనిచేసిండు. మళ్ళీ తిరిగి మళ్ళీ సౌత్ బస్తర్కి వచ్చి ఇక్కడ కూడా ఏంటంటే అక్కడ ఎల్ఓఎస్ లో పనిచేసిండు. తర్వాత డివిసి మెంబర్ అయిండు, సౌత్ బస్తర్లో భాగంగా డివిసి మెంబర్ అయిండు. తర్వాత ఒక ప్లాటూన్ కమాండర్ అయిండు. అంటే మొదటిసారిగా ప్లాటూన్ లో పడికి రావడం అనేది ఒక మిలిటరీ రంగంలో పడి కూడా ఏంటంటే తను రా వచ్చి అక్కడ వర్క్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాతనే తిరిగి అక్కడ ప్లాటూన్ కమాండర్ గా ఉన్నప్పుడు కొన్ని యాక్షన్లు అంటే సక్సెస్ చేయడం మూలంగా అంటే తను మిలిటరీ విషయాలపైన ఒక శ్రద్ధ పెట్టి నేర్చుకోవడం, తర్వాత తను ఒక కమాండింగ్ చేయడం మూలం కూడా ఏంటంటే ఆయన ఆ మొత్తం ప్రాంతంలో పట్ల కూడా ఒక మిలిటరీ రంగానికి ఒక బెటర్ కమాండర్ గా పనిచేస్తానని చెప్పి అంటే మావోయిస్టు పార్టీ లోపల కూడా మొదటిసారిగా ఒక ఒక కంపెనీ ఏర్పాటు చేసినప్పుడు కూడా కంపెనీకి కూడా కమాండర్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మొదటిసారిగా బెటాలియన్ ఏర్పాటు చేసినప్పుడు ఆ బెటాలియన్ కూడా కమాండర్ చేయడం కూడా జరిగింది. కాబట్టి అంటే పార్టీ కేడరు ఏదైతే విశ్వాసం ఉంచి హిడ్మా పైన ఒక బెటాలియన్ కమాండర్గా ఏ బాధ్యత అయితే పెట్టిందో ఆ బాధ్యత నిర్వర్తించడంలో మొట్టమొదటి నుంచి కూడా ఒక నిజమైన మిలిటరీ అంటే ప్రజా సైన్యానికి నిజమైన మిలిటరీ నాయకుడిగా అక్కడ ఎదిగి రావడం అనేది జరిగింది. తాను అంటే తన భాష అంటే హిందీ భాష రానప్పటికీ హిందీ భాషను కూడా ఏంటంటే చదువుతూ హిందీ పైన ఒక పట్టు సంపాదించి హిందీ పుస్తకాలు అవలీలగా కూడా ఏంటంటే అనేక సాహిత్యాన్ని చదవడం అనేది కూడా ఏంటంటే తను అక్కడ డెవలప్ కావడం జరిగింది. హిందీ మాత్రమే కాదు తెలుగు కూడా నేర్చుకోవడం జరిగింది. తెలుగు నేర్చుకోవడం తర్వాత కొంతవరకు ఇంగ్లీషు ఇంగ్లీష్ అంటే కనీసం కొంత నాలెడ్జ్ కూడా నేర్చు సంపాదించడానికి కూడా ఇంగ్లీష్ కూడా నేర్చుకోవడం జరిగింది. ఇది నేర్చుకుంటూ అంటే మావోయిస్టు పార్టీ రాజకీయాలు ఏవైతున్నాయో ఒక ఆదివాసీ ప్రాంతానికి సంబంధించినవి మాత్రమే కాదు, అది భారతదేశంలో కూడా ఒక నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయవంతం చేయడానికి సంబంధించిన ఒక రాజకీయాలు అవి. భారతదేశంలో కూడా దీర్ఘకాలిక ప్రజాయుద్ధ మార్గంలో విముక్తి ప్రాంతాలు స్థాపించడానికి గెరిల్లా యుద్ధాన్ని, రెగ్యులర్ యుద్ధాన్ని అంటే విముక్తి ప్రాంతాలను అంటే విజయం అంటే దాన్ని స్థాపించే లక్ష్యంతో ఉన్న ఏదైతే యుద్ధ మార్గం ఉందో అంటే దానికి సంబంధించిన రాజకీయాలు. కాబట్టి అంటే ఈ రాజకీయ అవగాహన డెవలప్ చేసుకోవడానికి తన శక్తి వంచన లేని అంటే రాజకీయంగా కృషి చేయడం అనేది తను చేసిండు. తన అధ్యయనం లోపల కానీ, అధ్యయనమే కాదు ప్రాక్టీస్ లోపల కూడా ఒక యుద్ధాన్ని డెవలప్ చేయడానికి తన శక్తి వంచన లేని కృషి చేయడం అనేది ఉందో తను తన యొక్క మిలిటరీ నైపుణ్యాన్ని అంటే ఆల్రెడీ ఆయనకు ఒక రిపేరింగ్ టెక్నికల్ టీంలో కూడా పనిచేయడం మూలంగా అంటే ఆ మిలిటరీ టెక్నాలజీ సంబంధించి సంపాదించిండు. ఆ తర్వాత కూడా యుద్ధ శిక్షణ పొందిండు. పొందడమే కాదు దానిపైన అంటే ఇతరులకు కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం లోపల కూడా ఒక ఇన్స్ట్రక్టర్ గా కీలకమైన కూడా ఏంటంటే ఒక ఒక డెవలప్ కావడం జరిగింది. యాక్షన్లను కూడా అంటే యాక్షన్లు చేయాలనుకుంటే అంటే పుస్తకాలు చదివినట్టు పుస్తకం చేయలేము కాబట్టి తను స్వయంగా అంటే ఒక రెక్కి చేయడం లోపల కానీ, ఒక ఒక ఆంబుష్ ప్లాన్ చేయడంలో కానీ, లేదా ఒక రైడ్ ప్లాన్ చేయడం లోపల కానీ అక్కడ తను శ్రద్ధ పెట్టి అవన్నిట్లో ఒకటి కూడా అంటే ప్రతి ఒక్క విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ తను వాటిని ఆ అందులో ఒకటి ఆ కళను ఒక ఒక టాలెంట్ను సంపాదించడం కూడా జరిగింది. అది తను సంపాదించడమే కాదు అక్కడ సభ్యులకు మొత్తంగా బెటాలియన్ సభ్యులు కానీ లేదా బెటాలియన్తో పాటుగా కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ సెకండ్ కంపెనీ లేదా ఫస్ట్ కంపెనీ ఏవైతున్నాయో ఇతర కంపెనీలు కూడా వచ్చినప్పుడు వీళ్ళతో కలిసి యాక్షన్ చేయడం జరిగింది. లేదనుకుంటే అక్కడ సౌత్ బస్తరు, వెస్ట్ బస్తర్ లోపట లేదా ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్లాటూన్లు, కంపెనీలు కూడా వచ్చి ఇక్కడ జమ అయినప్పుడు కూడా వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళను మోటివేషన్ చేస్తూ ఆ మొత్తము సక్సెస్ చేయడంలో పట అంటే తీర్చిదిద్దడం జరిగింది. అది అంటే ఎట్టి పరిస్థితులను కూడా ఒక యాక్షన్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత వెనుకకు పోవడం కాకుండా అంటే ఏది ఏమైనా అక్కడ యాక్షన్ సక్సెస్ చేయాలని ఉందో దాంట్లో ఒకటి చనిపోయినప్పటికీ అంటే తన బలగాల్లో ఒకట కొంతమంది చనిపోయినప్పటికీ తన కళ్ళ ముందర శవాలు కనపడ్డప్పటికీ అంటే ఆ లక్ష్యాన్ని సాధించడానికి శక్తి వంచన లేకుండా కూడా అక్కడ వాళ్ళను ఒక కాషన్ ఇస్తూ ఒక మోటివేషన్ చేస్తూ ఆ యుద్ధ రంగంలో పట గంట రెండు గంటలు నాలుగు గంటలు ఉండి కూడా సక్సెస్ చేసిన ఏదైతుందో చాలా ఉన్నాయి. అది మాత్రమే కాదు, ఇప్పుడు రీసెంట్ గా కూడా ఏంటంటే మనం వింటున్న విషయము కర్రెగుట్ట లోపల దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజులు అంటే ముప్పై వేల బలగాలు కూడా చుట్టుముట్టి అంటే బాంబుల వర్షం కురిపిస్తున్నప్పటికీ నాలుగు హెలికాప్టర్ల ద్వారా కూడా ఏంటంటే అంటే ఆ బాంబులు కురిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళందరినీ నిలబెడుతూ అక్కడ ఆ యుద్ధం చేయడం అనేది జరిగిన విషయంలో కూడా తన యొక్క పాత్ర చాలా ఒక గొప్ప పాత్ర, ఒక మిలిటరీ నాయకుడు గొప్ప పాత్ర మనకు కనపడుతుంది. కాబట్టి మొత్తం లోపల కూడా ఇది ఎందుకు చేసిండు అనుకున్నప్పుడు ఆయన చేయడానికి వ్యక్తిగతమైనది ఏం కాదు అది. అంటే ఈ యుద్ధంలో భాగంగా తనకు సంబంధించిన సభ్యులు కోల్పోయినరు, తర్వాత ఈ కోల్పోతూ కూడా ఏంటంటే ఈ సక్సెస్ చేయడానికి ఒక రా మావోయిస్టు పార్టీ సంబంధించిన ఒక విధానం ఏదైతుందో ఈ దేశంలో ఒకట అంటే ఒక శ్రామిక వర్గం రాజ్యం రావాలంటే, ఒక కమ్యూనిస్టు రాజ్యం రావాలంటే, ఒక నూతన ప్రజాస్వామిక విప్లవ రాజ్యం రావాలనంటే దానికి కట్టుబడి ఉంది ఏంటంటే ఆ యుద్ధ విధానం అనేది కొనసాగింది. కాబట్టి అందులో భాగంగా అంటే ప్రజలను విముక్తి చేయాలనేదే, అంటే యుద్ధం అనేది ఉందో ఓన్లీ యుద్ధం అనేది కాదు అది. ఆయన మొదటి నుంచి కూడా ప్రజల జీవితాలు అర్థం చేసుకున్నాడు, తర్వాత ఆ రాజకీయాలు అర్థం చేసుకున్నాడు. కాబట్టి ఆ రాజకీయాల కోసము దాని యొక్క భాగంగా యుద్ధం కొనసాగించిండు. కాబట్టి ఇక్కడ హిడ్మాకు సంబంధించి వచ్చినప్పుడు తను కేడర్ తోటి చాలా అంటే కలిసిపోవడంలో పట్ల కూడా వాళ్ళందరికీ ఒక ఆప్యాయమైన ఒక దాదలాగా హిడ్మా దాదని పిలిచి వాళ్ళు వాళ్ళు అక్కడ హిడ్మా దాదలాగా ఉండి ప్రతి విషయంలో వాళ్ళ కష్టాల్లో వాళ్ళ సుఖాల్లో పట్ల వాళ్ళకు తోడై వాళ్ళకు మద్దతు చేయడం కానీ వాళ్ళకు వివిధ విషయాలు తెలియని విషయాలు చెప్పడం కానీ లోపల కానీ తను నేర్చుకుంటూ వాళ్ళకు నేర్పడం లోపల ఒక దాదగా వాళ్ళకు అన్నగా అంటే హిడ్మా అక్కడ ఆ డెవలప్ అయిండు. కాబట్టి ఇక్కడ హిడ్మా అనేది ఒక కేడరు మాత్రమే కాదు, ఒక బెటాలియనే కాదు అది. ఆ ఆ రాష్ట్రంలో కూడా దండకారణ్యంలో భాగంగా అనేక మంది కేడరు, వేలాది మంది కేడరు కూడా ఏంటంటే ఒక అభిమాన నాయకుడిగా ఎదిగిండు. ఎదిగిండు కాబట్టి డీకే సెక్రటరీగా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకట డీకే సెక్రటరీ కూడా ఎన్నికైండు. డీకే సెక్రటరీ కాదు, కేంద్ర కమిటీ మెంబర్ గా కూడా అక్కడ ఎన్నిక కావడం జరిగింది. అక్కడ ప్రజలకు కూడా హిడ్మా అని అంటే చాలా ఒక ఒక ఆప్యాయమైన తమ నాయకుడిగా అక్కడ ప్రజలు గుర్తిస్తారు గుర్తిస్తారు కాబట్టి ఇప్పుడు నిన్న పువ్వార లోపల కూడా హిడ్మాకు సంబంధించిన ఒక శవ అంటే హిడ్మా హిడ్మా భార్య రాజే ఇద్దరిని తీసుకొచ్చినప్పుడు కూడా వేలాది మంది ప్రజలు కూడా పోలీసు కంట్రోల్ ఉన్నప్పటికీ కూడా అక్కడ వేలాది మంది ప్రజలు కూడా ఏంటంటే అక్కడికి ఆ కంట్రోల్ మధ్యలో ఒకటి కూడా ఏంటంటే అక్కడికి వచ్చి వాళ్ళు ఏడవడం బాధపడడం కూడా ఏంటంటే మనం గమనించవచ్చు. కాబట్టి హిడ్మా అనేది ఏదైతుందో హిడ్మాకు సంబంధించింది హిడ్మాకు సంబంధించింది అంటే హిడ్మా దుష్టుడు దుర్మార్గుడు అని చెప్పి ఎవరెంత ప్రచారం చేసినా ఈ దేశంలో ఒకట హిడ్మా అనేది ఉందో ఒక ఒక గొప్ప నాయకుడుగా ఒక ఒక గుండాదూర్ లాగా అంటే ఛత్తీస్గఢ్ లో ఒకట గుండాదూర్ అనేది ఉందో ఒక ఒకనాడు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా భూస్వాములకు వ్యతిరేకంగా ఒక గొప్ప తిరుగుబాటు చేసిన నాయకుడు. అంటే ఆ సందర్భంగా ఆ పేరు మీద దండకారణ్యంలో ఒకట భూంకాల్ అనేది నిర్వహిస్తారు భూంకాల్ అనేది నిర్వహిస్తారు. కాబట్టి ఇప్పుడు మరి మరొక భూంకాల్గా ఒక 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 గుండాదూర్గా ఈ రోజు హిడ్మా చరిత్రలో ఒకట నిలిచిపోతాడు, ఒక భగత్ సింగ్ గా నిలిచిపోతాడు, ఒక అల్లూరి సీతారామరాజుగా నిలిచిపోతాడు. కాబట్టి తప్పనిసరిగా అంటే రేపు అంటే ఆదివాసీ ప్రాంతంలో బట ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ కు వ్యతిరేకంగా, సిక్స్త్ షెడ్యూల్ కు వ్యతిరేకంగా, పెసా చట్టానికి వ్యతిరేకంగా అంటే ఇక్కడ సామ్రాజ్యవాద కంపెనీలు, భారతదేశంలో గుత్త సంస్థలు అంటే ఏదైతే ఉందో గనుల తవ్వకాని కోసం అంటే ఆదివాసీ ప్రజలు నిర్వాసితులు చేయడము, అక్కడ పర్యావరణం దెబ్బతీయడము, అక్కడ పంట పొలాలను దెబ్బతీయడము అనేది ఏదైతే జరుగుతుందో ఒక దండకారణ్యమే కాదు, దేశవ్యాప్తంగా అది జార్ఖండ్ కావచ్చు, లేకపోతే మణిపూర్ కావచ్చు, లేదా తెలంగాణ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా అంటే ఈ అడవి ప్రాంతాలను కొల్లగొట్టడం అనేది జరుగుతుందో ఈ అడవి ప్రాంతాల్లో కూడా కూడా ఏంటంటే ఒక ఒక గుండాదూరుగా ఒక ఒక బిర్సా ముండా కూడా ఏంటంటే హిడ్మా తప్పనిసరిగా ఒక చరిత్ర లోపల ఒక గొప్ప నాయకుడుగా తప్పనిసరిగా ఒక ఐకాన్ గా కూడా ఉంటాడు. అంటే భారత ప్రభుత్వం ఏదైతుందో పట్టుకుని చంపి చంపడం ద్వారా ఏదైతుంది అంటే హిడ్మా శకం ముగిసిందని కానీ లేదా మావోయిస్టు పార్టీ శకం ముగిసిందని కానీ చెప్పడం అనేది ఇది కాకుండా కూడా వాస్తవంగా ప్రభుత్వం ఏదైతే శాంతి చర్చలు జరిపి సమస్యను సరైన పద్ధతిలో కూడా పరిష్కరించడానికి పూనుకోకుండా ఈ రకంగా చేయడం ఏదైతుందో ఇది భారత ప్రభుత్వానికి కూడా ఇది తీవ్ర నష్టంగా, భారత రాజ్యానికి కూడా తీవ్ర నష్టంగా కూడా ఇది మారబోతుంది అనేది కూడా ఏంటంటే హిడ్మా వాళ్ళకు ఒక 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 రకంగా చనిపోయినప్పటికీ హిడ్మా అనేది ఏదైతుందో వాళ్ళు భారత ప్రభుత్వాన్ని వెంటాడబోతుంది. హిడ్మాకు ఈ సందర్భంగా నేను నా అంటే రాజకీయ విధానము నాది ఏమైనప్పటికీ నేను తప్పనిసరిగా హిడ్మా అనే ఒక గొప్ప నాయకుడిగా ఈ సందర్భంగా కూడా నేను జోహార్లు, విప్లవ జోహార్లు నేను అర్పిస్తున్నాను.